గత సాధారణ ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చామని, సేవాభావంతో పనిచేస్తామని, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ప్రజల ఆశీర్వాదంతో ముందుకు సాగుతామని భారత రాష్ట్ర సమితి పార్టీ సీనియర్ నేత మరియు పడమటి తండాకు చెందిన సీనియర్ నాయకుడు సభావత్ లింగ తెలియజేశారు.
కాంగ్రెస్ పాలనలో పరిపాలన దివాలా తీసిందని ఆరోపించారు. స్థానిక సంస్థలను, గ్రామ పంచాయతీలను నిర్వీర్యం చేశారని విమర్శించారు. అసలు గ్రామ పంచాయతీలకు ముందు ఎన్నికలు జరపకుండా ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు నిర్వహించడం ఏమిటని ఆయన సూటిగా ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మహేశ్వరం ఎమ్మెల్యే మరియు మాజీ హోం మరియు విద్యాశాఖల మంత్రి సబితా ఇంద్రారెడ్డి నేతృత్వంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల కోసం అమలు చేసి చూపించమని ఆయన ప్రకటించారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన పడకేసిందని, చిన్న చిన్న పనులకు కూడా నిధులు లేవని, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కాంట్రాక్ట్ పనులు చేసిన వారికి బిల్లు చెల్లించే పరిస్థితి కూడా లేదని ఆయన వ్యాఖ్యానించారు. ఇదే సిగ్గుచేటు అని చెప్పారు. ఇప్పుడు టీఆర్ఎస్ పాలన కోసం ప్రజలు తహతహలాడుతున్నారని తెలిపారు. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని అన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. ప్రజల కోసం పనులు చేసిన తనలాంటి వారు కూడా ఖజానాలో నిధులు లేక తమ సొంత డబ్బులు పెట్టామని అన్నారు. వాటిని కూడా ఇప్పటికీ ఇవ్వలేని దుస్థితి నెలకొందని ఆరోపించారు. తమకు నిరంతరం అందుబాటులో ఉంటూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలలో మద్దతుగా ఉన్న స్థానిక శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డికి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం పడమటి తండాలో ఉన్నాము. ఇటీవల స్థానిక సంస్థలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలయ్యే పరిస్థితి ఉన్న నేపథ్యంలో గ్రామీణ వాతావరణంలో రాజకీయ సందడి నెలకొంది. ఈ పరిణామాల క్రమంలోనే ఇక్కడ భారత రాష్ట్ర సమితి పార్టీకి చెందిన సీనియర్ నేత సభావత్ లింగనాయక్ గారు మనతో ఉన్నారు. లింగనాయక్ గారు, చెప్పండి, ఇక్కడ ఎట్లా ఉంది విలేజ్లో రాజకీయ వాతావరణం?
విలేజ్లో ఇప్పుడు ఏముంది సార్ అంటే, ఇలా గవర్నమెంట్ మన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి నిధులు వచ్చినాయి, మంచి పనులు జరిగినాయి, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టాము, డ్రైనేజ్లు, రోడ్లు, జిల్లా పరిషత్ రోడ్డు అన్నీ అనుకూలంగా పనులు జరిగినాయి మన దగ్గర బీఆర్ఎస్ హయాంలో. ఇలా జనాలు కూడా బీఆర్ఎస్ ఉన్నప్పుడు శక్తి ఉండే అని చెప్పి జనాలు అనుకుంటా ఉన్నారు. ఇలా ఆరు గ్యారంటీలు ఇచ్చాము, మేము చెప్పాము, చెప్పింది ఒకటే తప్ప ఇంకా వేరే మార్గం ఏమీ లేదు. జనాలు అదే అనుకుంటున్నారు. ఇప్పుడు బతుకమ్మ చీరలు అన్నాడు, అవి లేవు. రెండు వేల ఐదు వందలు అన్నాడు, అవి లేవు. ఇలా కనీసం పదవి పోయి గ్రామాలు ఇంత పాడైతున్నాయో చెత్త చెదారంతో ఒక్క రూపాయి డబ్బు లేదు గ్రామ పంచాయతీలో. నీళ్ళ కష్టాలు, కరెంట్ కష్టాలు, సర్పంచ్ లేరు. ఎవరికి అడుగుతారు వాళ్ళు? ఇలా నిధులు వాళ్ళు పనులు పనులు చేసేటోళ్ళు వాళ్ళకు కూడా ఇలా జీతాలు లేకుండా వాళ్ళు ఒట్టిగా నాలుగు ఐదు నెలల నుంచి ఆరు నెలల నుంచి ఒట్టిగా చేస్తూ ఉన్నారు. వాళ్ళ పొట్టకు బట్టకు లేకుండా వాళ్ళు ఏమంటున్నారంటే, ఎలా ఒక ఊరికి పెద్ద మనిషి లేనప్పుడు మేము ఎవరి దగ్గర పోయి అడగాల? మేము ఎవరితో పది రూపాయలు అడగడానికి ఎప్పుడు ఏది చేయాలన్నా మేము ఎవరికి అడగాలి? ఒక పెద్ద మనిషి లేదు. సెక్రటరీ అంటే జాబ్ చేస్తాడు పాపం, అతను అతను చేసేది ఏముంది? ఆయన తీసేది ఇవ్వలేడు. నిధులు లేనిది నేనేం చేయను? ట్రాక్టర్ డీజిల్కు కూడా డబ్బులు లేకుండా ఇలా రెండు సంవత్సరాలు గడుచుకుంటూ వచ్చింది. రెండు సంవత్సరాలు గడుస్తుంది ఈ రోజు. ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలనలో ఇప్పుడు రెండు సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ ఇస్తాను, ఎంపీటీసీలు జడ్పీటీసీలు ఫస్ట్ ఇస్తానని చెప్పి అంటా ఉన్నారు. గతంలో మనం ఎన్ని సంవత్సరాలు చూసుకుంటూ వచ్చినాము? ఫస్ట్ సర్పంచ్ ఎలక్షన్ చేసిన తర్వాత జెడ్పీటీపీ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు జరిగేవి. ఇతనకు ఏమైనా భయం అని మేమనుకుంటున్నాం. భయంతో ఫస్ట్ ఇవి ఎందుకు వేస్తాడు? ఫస్ట్ సర్పంచులు గ్రామ పరిధిలో ఎప్పుడు చూసినాం, ఎన్నో మంది సీఎంలు పోయారు, ఎన్నోసార్లు రాజకీయం చేసుకుంటూ వస్తున్నాం మనం. ఫస్ట్ అయితే సర్పంచులు వేసిన తర్వాతనే నోటిఫికేషన్ ఎంపీటీసీ జెడ్పీటీసీ వేసేది. ఈయన ఫస్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఫస్ట్ వేస్తానని అంటున్నాడు. ఇలా సర్పంచులు కూడా ఏ ఊర్లో అయినా అదే బాధ ఉంది, అదే నడుస్తూ ఉంది. మన దగ్గరనే కాదు, ఎలా పాలననే అది జరుగుతుంది. ఇలా జనాలకు అన్నీ తెలుసు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టాము, డ్రైనేజ్లు, రోడ్లు, చాలా మటుకు పనులు చేసాము. చేయలేదని కాదు. గవర్నమెంట్ అప్పు చేసిందా సప్పు చేసిందా వాళ్ళు ఏం చేసిరో మాకు తెలియదు. కానీ గ్రామాలలో మటుకు చాలా మంచి పనులు జరిగాయి టీఆర్ఎస్ హయాంలో.
అంటే అంటే ఇప్పుడు సిబ్బందికి కూడా వేతనాలు ఇచ్చే పరిస్థితి లేదా?
పరిస్థితి లేదు. సిబ్బందికి కూడా ఇప్పుడు డబ్బులు వాళ్ళకు లేక వాళ్ళకు జీతాలే లేవు. మొన్న వచ్చి సర్పంచ్ సాబ్, మీరు మాజీ సర్పంచులు, మీరు ఏమైనా బట్టా ఇప్పిస్తారా లేకపోతే ఏం చేస్తారు, ప్రతి సంవత్సరం అది చేసేది అంటే, మా చేతిలో ఏమీ లేదు, మేము ఏం చేయగలుగుతాము, మా పరిస్థితులే బాగాలేవు, మేము ఏం చేయగలుగుతామని చెప్పి అంటే, ఇక మీ దయాధర్మం అంటున్నారు సిబ్బంది.
ఆహా.
ఏం చేస్తారు అక్కడ? గ్రామ పంచాయతీలో చూస్తే డబ్బులు లేవు. ఇక్కడ ఏం చేస్తారేంది? ఎలా జనాలు ఏమనుకుంటున్నారంటే మేము పాలన చేస్తున్నాం, మేము పాలన చేస్తున్నాం, చాలా మటుకు అభివృద్ధి చేస్తున్నాం. ఎక్కడ అభివృద్ధి జరిగింది? రెండు సంవత్సరాలు అయిపోతుంది ప్రభుత్వం వచ్చి. ఇవాళ ఒక రోడ్డు కాదు, ఒక డ్రైనేజ్ కాదు, అడిగినోడు పాపానికి ఎవడు గతే లేడు, ఏం జరుగుతుందని అడిగేటోడే లేడు. ఇదో అదో ఇదో అదో మేము చాలా మటుకు ఒక ముప్పై నలభై వేలు దాకా డీజిల్కు డబ్బులు పెట్టి నేను కూడా కాములుకున్నాను. ఏం చేస్తాను ఇక? డబ్బులకు ట్రాక్టర్కు లేవంటే ఊరంతా చెత్త చెదారం, అలా డీజిల్ లేదు. ఇక వాళ్లకు ఈ నెల ఇంత ఆ నెల ఇంత ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా బాబా రాసి పెట్టిండు ఆయన. రాసి పెట్టి ఏం చేస్తాడు? గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టి నేను పద్దెనిమిది ఇరవై లక్షలు ఇరవై రెండు లక్షలు పెట్టాను. ఇప్పటిదాకా రూపాయి కూడా రాలేదు నాకు. గవర్నమెంట్ ఇస్తానని కట్టాను, డబ్బులు పెట్టి కట్టాను. ఇలా అప్పులు మిత్తిలకు మిత్తి పెరిగిపోయి నా బాధ ఇప్పుడు ఎవరికి చెప్పుకుంటూ నేను అటువంటి పరిస్థితి వచ్చింది.
ఆహా. అంటే ఇప్పుడు చిన్న చిన్న పనులకు కూడా నిధులు లేవా?
లేవు చిన్న చిన్న డీజిల్కు డబ్బులు లేవంటే అది పక్కన పెట్టండి, పెద్ద పనులకు పక్కన పెట్టండి. డీజిల్ డీజిల్కు డబ్బులు లేవు.
ఆహా.
ట్రాక్టర్ అప్పుడు కేసీఆర్ హయాంలో ట్రాక్టర్ ఇచ్చింది. ఆ ట్రాక్టర్ అయితే చెత్త అంతా బయటకు పోతే పోదా, ఇలా అవి కూడా డబ్బులు లేకుండా ఉన్నాయి.
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు కేసీఆర్ని అప్పుడు గవర్నమెంట్ని బాగా విమర్శించిన సందర్భం ఉంది. ఇప్పుడు కూడా విమర్శిస్తూనే ఉన్నాడు కదా, మీరు దాన్ని ఎట్లా విశ్లేషిస్తారు?
మేము అదే అనుకుంటున్నాం. మేము ఏమనుకుంటున్నామంటే మళ్ళీ కేసీఆరే రావాలి, అయితే అన్నీ ప్రశాంతంగా ఉంటాయని చెప్పి మేము అదే కోరుకుంటున్నాం.
ఆహా. అంటే అధికారంలో ఉండి తిట్టడం లేకపోతే తిట్టడాన్ని మీరు దాన్ని ఏమన్నా రాజకీయ కోణంలో ఆలోచిస్తారు?
ఇప్పుడు రాజకీయం అంటే ఇప్పుడు తిట్టడం అంటే తిట్టినా అయ్యేది కాదు, కొట్టినా అయ్యేది కాదు, అనుకున్నాం తప్ప ఇంకా వేరేది ఏమొస్తుంది అక్కడ? కష్టాలు పడేటోళ్ళు కష్టాలు పడతాం. ఇప్పుడు ఇబ్బందులు ఎవరికి ఉన్నాయి? ఊరు వాళ్ళకు ఇబ్బందులు ఉన్నాయి. నేను చెప్పుకుంటే ఏమైనా వస్తుందా? కొందరేమో చెప్పుకుంటారు, చెప్పినా లాభం ఏముంది? ఇప్పుడు వాళ్ళే ఆలోచించి వాళ్ళే ఇప్పుడు అధికారం వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు వాళ్ళే కింద పడవచ్చు మీద పడవచ్చు, ఏదైనా కష్టపడి ఇప్పుడు చేతిలో ఉన్నప్పుడు ఏదైనా ఇప్పుడు పంట వేసాం సార్, పంట వేసాం, పండినా పండకపోయినా కూలోడు పొందిపోతాడా? పోలేడు కదా. మనైతే కూలి ఇవ్వాల్సిందే కదా.
అవును.
అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఏదైనా అప్పు చేయొచ్చు, సప్పు చేయొచ్చు, అన్నీ సరిదిద్దుకోవాలి తప్ప ఇంకా వేరే విషయం ఏముంటుంది అక్కడ?
అంటే పరిపాలన చేతగాక బీఆర్ఎస్ గవర్నమెంట్ విమర్శిస్తున్నారంటారా?
ఇవి చాలామంది అంటారు, చాలామంది అంటారు పరిపాలన చేతగాక అంటారు.
ఆహా.
ఇక వాళ్ళకి తెలుసు, కొన్ని మార్గాలు ఉంటాయి.
కొందరికేమో అందుబాటులో ఉండొచ్చు, అందుబాటులో లేకపోవచ్చు. అటువంటి విషయాలు ఉంటాయి, కొన్ని కొన్ని ఉంటాయి. ఊర్లో ఉన్నప్పుడు అంటారు, కొందరు తిడతారు, కొందరు అదంటారు, కొందరు ఇది అంటారు, మనసులో పెట్టుకుంటారు. అటువంటివి జరుగుతూ ఉంటాయి.
గత ఐదు సంవత్సరాల్లో మీరు ఏ విధంగా అంటే ఎలాంటి పనులు టేకప్ చేసిండ్రు అనుకోవచ్చు?
టేకప్ చేసినవి మనము జిల్లా పరిషత్ రోడ్డు, డ్రైనేజ్లు, గ్రామ పంచాయతీ బిల్డింగు, నేను అన్ని చాలా మటుకు కరెంట్లు, లైట్లు, వాటరు, వాటర్ సప్లై ఇవన్నీ చూసుకునేవారు. ఇక్కడ నుంచి వాటర్ ఎక్కకపోతే ఇక్కడ మోటార్ పెట్టాను. ఇక్కడ ఈ మోటార్ నడుస్తుంటే గుంజి ఆ ట్యాంక్ తీసుకుంటారు. ఏ ఒక్క రోజైనా మోటార్ కాలిపోయినా నేను తీసుకెళ్ళాలి, కట్టించుకోవాలి, వాటర్ ఎక్కియాలి. ఇప్పుడు వాటర్ వారం రోజులకు పది రోజులకు ఒకసారి గతి లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. అటువంటి విషయాలు అది మా మీద భారం పడి ఉన్నప్పుడు మేము ఏది ఉన్నా ఎమ్మెల్యే గారికి చెప్పేది, ఏ ఇబ్బందులు వచ్చినా ఎమ్మెల్యే గారు ఏదైనా ఒకటి చేసి పంపింది చెప్పుదురు, ఆఫీసర్లకు పంపిదురు, ఏదో ఒకటి మేము చేసేటోళ్ళం. మాకు మా చేతిలో ఏం లేదు, అధికారం లేనప్పుడు మేము ఏమని అడగబోతాము, అడగలేము. జనాలు కూడా ఇప్పుడు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడే బాగుంటే బీఆర్ఎస్ గెలిపించాలని చెప్పి జనాలు ఎలా అదే అనుకుంటా ఉన్నారు.
అంటే ఇప్పుడు ముఖ్యంగా పడమటి తండా గ్రామ పంచాయతీ పరిధిలో ఇంకేమన్నా పెండింగ్ ఫండ్ మీరు
పెండింగ్ పనులు అంటే ఇప్పుడు కొన్ని ఏమున్నాయి సార్ అంటే అవి కొన్ని కాంట్రాక్టర్లకు ఇచ్చాం మేము. కొందరు మొన్నటి దాకా బిల్లులు కొందరు ఏం రాలేవు డబ్బులు అని, అంటే మొన్న ఎమ్మెల్యే గారు ఒక పది లక్షల బిల్లు ఒకటి శాంక్షన్ చేశాను, అది ఏపీమని అన్నారు. తర్వాత నేను కాంట్రాక్టర్ అడిగితే, అయ్యా లింగ నాయకు ఇంతకుముందు వేసిన సీసీ రోడ్లు డబ్బులు రావాలి రాలేవు, ఇంకా నేను ఏమీ వేయలేను, నాకే కోటి రూపాయలు పెండింగ్ ఉన్నాయి తన కాంట్రాక్టర్ అన్నాడు. ఇప్పుడు నేను ఎలక్షన్ ముందులో ఎలక్షన్ వస్తుంది కదా వేద్దామని ప్రెజర్ చేశాను అనమాట. ప్రెజర్ చేస్తే ఇవ్వండి, నువ్వు కొన్ని డబ్బులు నువ్వు పెట్టు, కొన్ని నేను పెడతాను, వచ్చినప్పుడు తీసుకోమంటే నేను గ్రామ పంచాయతీ బిల్డింగ్ పెట్టిన డబ్బులే నేను రూపాయి రాలేదు, ఇంకేడా పెడతాను సార్, నాతో కాని పని అంటే తర్వాత చూసుకుందామని చెప్పి ఊరుకున్నాం.
ముఖ్యంగా ముఖ్యంగా మీకు మళ్ళా మాజీ హోంమంత్రి మంగళగిరి మహేశ్వరరావు నియోజకవర్గ ఎమ్మెల్యే మీకు కోఆపరేషన్ ఎలా ఉంది?
మా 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 మేడం గారు ఏ రోజు పోయినా ఇప్పుడు కూడా ఏ రోజు ఇప్పుడు ఫోన్ చేసినా మాట్లాడుతుంది. ఇప్పుడు ఏ ఇబ్బందులు ఉన్నా మాకు ఎమ్మెల్యే గారు మాకు అనుకూలంగా ఉంటారు, ఏ ఇబ్బంది పెట్టలేదు. ఏ ఇబ్బంది మా ఇబ్బందులు వచ్చినా ఫోన్ చేస్తే ఎప్పుడైనా ఫోన్ మాట్లాడుతుంది, అమ్మ మాట్లాడుతుంది. మమ్మల్ని మంచి రెస్పాండ్ ఇచ్చింది, నాకు నిధులు ఇచ్చింది, మంచి పేరు సంపాదించినాను నేను. తొలి గ్రామ పంచాయతీ కాబట్టి నేను మంచి పేరు సంపాదించినాను. అమ్మ కూడా నాకు సహకరించింది, నాకు డబ్బులు కూడా ఇచ్చింది, నాకు మంచి పేరు ఉంది, లేదని కాదు. అమ్మ కూడా ఏ రోజైనా ఏ ఇబ్బందులు ఉన్నా లింగే డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడు అంటారు. అమ్మ కూడా సహకరించింది అమ్మగారు మంచి.
అంటే త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ మీరు చెప్పిన పాయింట్స్ ఈ ప్రభావం ఉంటుందంటారా? రాష్ట్ర ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందంటారా?
పక్కా మళ్ళీ బీఆర్ఎస్ గెలుస్తుంది తీరుతుంది ఎన్నికల్లో, పక్క బీఆర్ఎస్ గెలుస్తుంది, బీఆర్ఎస్ ఉంటుంది ఇక్కడ.
అది
అంటే ఈసారి మీరు మీ పార్టీ తరఫున హామీలు ఏమి ఇవ్వబోతున్నారు ఇక్కడ?
నేను ఇప్పుడు ఈ పార్టీ తరపు నుంచి నేను బీఆర్ఎస్ నుంచి సర్పంచ్ గెలిస్తే నేను హామీలు ఇవ్వబోయింది ఇప్పుడు వాటర్ ఫిల్టరు ఫ్రీ ఇచ్చాను, ఇప్పటివరకు నడుస్తూ ఉంది ఫ్రీ.
ఫ్రీ.
నేను వాటర్ ఫిల్టర్లే ఫ్రీ పెట్టాను. నేను వాటర్ ఫ్రీ ఉంది ఇప్పటికీ, అది రెండు సంవత్సరాలు అయిపోయింది, నడుస్తూ ఉంది. అది జనాలకు ఫ్రీ పంపిస్తాను వాటర్, వాళ్ళే తీసుకు పట్టుకెళ్తారు. ఒకటి. రెండోది, ఇప్పుడు నేను వచ్చేది, నేను అధికారంలో వస్తే నేను ఈ బిల్లులు ట్యాక్సులు ఏవి ఉంటాయో, గ్రామ ట్యాక్సులు ఏవి ఉంటాయో, పన్నులు, ఆ పన్నులు మొత్తం ఫ్రీ చేద్దామని చెప్పి ఆలోచిస్తాను.
అవును, పన్నులు. ఆహా, పన్నులు.
ఆయా పన్నులు మొత్తం ఫ్రీ.
ఆహా.
నేను మళ్ళీ ఐదేళ్ళు ఉన్నంతసేపు ఈ పన్నులు ఫ్రీ చేయాలని చెప్పి ఆలోచన ఆమె.
అంటే పన్నులు ఫ్రీగా చేస్తే చట్టం ఒప్పుకుంటుందా?
అంటే నా ఇష్టం, అది చట్టం గురించి కాదు.
ఓకే ఓకే
ఇలా గవర్నమెంట్ ఒక హామీలు ఇచ్చింది, నేను కూడా ఒక గ్రామ పంచాయతీ ఒక హామీలు ఇస్తున్నాను, తప్పేముంది అందులో?
రైట్.
మనం ఇచ్చే ప్రజలకి కదా, ప్రజలకి కదా, గవర్నమెంట్కు కాదు కదా.
ప్రజలకు. ఓకే.
మన చేయి నుంచి మన డబ్బు కష్టపడి ప్రజలకు సేవ చేద్దామని ఇప్పుడు వాటర్ కూడా సేవ చేస్తూ ఉన్నాం. గతంలో ఐదేళ్ళు మొత్తం బియ్యం ఫ్రీ ఇచ్చాము, రూపాయి కిలో ఇచ్చే బియ్యం కూడా రూపాయి మనం కట్టాము,
ఆహా.
హామీ ఇచ్చాము, అది నెరవేర్చినాము, అయిపోయింది. ఇప్పుడు ముందుకు ముందు మనము అది అప్పుడు ఇచ్చినాము, అది అయిపోయింది.
అచ్చా, అప్పుడు ఇచ్చిన హామీ అది. రైట్. ఓకే.
ఇప్పుడు ఇచ్చేది వాటర్ అయితే ఆల్రెడీ రన్నింగ్ ఉంది.
ఇస్తున్నారు. ఓకే.
తర్వాత నేను అనుకునేది ఇంటి పనులు పన్ను కట్టేది, వీళ్ళకి ఖాళీ రసీదు పంపించవచ్చు, మన బ్యాంక్లో గవర్నమెంట్కు డబ్బు మనం పంపించాలి, వీళ్ళకు రసీదులు పంపించి ఇంటింటికి వెళ్ళిపోతారు.
ఆహా.
అది హామీ ఇయ్యదలుచుకుంటున్నాం.
ఇవి ప్రధానంగా ఇవి.
ఇవి నేను ఇచ్చేది మన శాతనైనంత వరకు మన చిన్న గ్రామ పంచాయతీ
అదే మిగతాయి కూడా సందర్భాన్ని బట్టి ప్లానింగ్ చేసుకో.
ప్లాన్.
ఇంకోటి చివరిగా, మీరు చిన్నప్పటి నుంచి ఇక్కడ తండాలో, రంగారెడ్డి జిల్లాలో ఈ విలేజ్లో ఉండి చూస్తున్నారు. అప్పటి వాతావరణానికి ఇప్పుడున్న వాతావరణానికి ఏం గమనించారు ఇక్కడ డెవలప్మెంట్ కానీ ఏదైనా?
ప్రతి దానికి సార్ మనకు పుట్టింది మనం ఇక్కడే, పెరిగింది ఇక్కడే, మనం ఉన్నది పుట్టిందే ఇక్కడ, పెరిగిందే మేము తాత ముత్తాతల నుంచి ఇక్కడే ఉన్నాము. మనకు ఈ సందర్భంలో మనం కష్టాలు చూసాము, నష్టాలు చూసాము, అన్నిటికీ వానలకు ఎండలకు తట్టుకున్నాము. ఇలా మనం ఎక్కడో బయట నుంచి వచ్చింది కాదు, బయట నుంచి చూసింది కాదు. ఒక్కప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు సీఎం ఎవరో ఉన్నారు. అప్పుడు ఎవరున్నారంటే అంజయ్య, టి అంజయ్య అని,
టంగుటూరు అండి.
డాక్టర్ చెన్నారెడ్డి ఉన్నప్పుడు తెలుసు నాకు, టి అంజయ్య సీఎం ఉన్నప్పుడు కూడా తెలుసు నాకు.
అదంతా సెవెంటీ Eighty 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 one time అది.
అప్పుడు ఆ టైంలో ఇక్కడ ఒక చెదరవాయి దోయేవాళ్ళు అన్నమాట,
ఆహా, అచ్చా అచ్చా.
తాగడానికి వాటర్.
ఆ, ఓకే.
అప్పటి నుంచి చూసుకుంటా ఊరిని చూసుకుంటా ఇక్కడ సర్పంచ్గా నెగ్గి సర్పంచ్గా చూసుకుంటా చేసుకుంటా చూసినోను నేను. ఆ రోజులల్లా కరెంట్ లేదు ఇక్కడ ఊళ్ళో. దీపాలు పెట్టుకొని దీపాలు పెట్టుకొని పండుకొని దీపాలు తీసి వ్యవసాయం చేసుకుంటా బతికేవాళ్ళం. ఆ మార్పుకు ఈ మార్పుకు చాలా మార్పు మనం చూసుకుంటా వచ్చాం కాబట్టి మనం అన్నీ తెలుసు కాబట్టి గమనిస్తూ ఉంటాం. మళ్ళీ మనకు చదువు లేదు, తినడానికి తిండి లేదు. ఆ రోజు చదువుకు మనకు తినడానికి బతకడానికే ఇబ్బందులు ఉండే. ఇలా మనం ఈ స్థాయిలో వచ్చినామంటే ఇలా కూడా గవర్నమెంట్ కూడా హెల్ప్ చేస్తూ ఉంది. ఆ రోజు ఇందిరమ్మ ఇందిరమ్మ ఉన్నప్పుడు ఎక్కడెక్కడ భయపట్టించింది తెలుసా? ఏదో బాంబులు వేసి ఏదో చంపేస్తారు. ఆ రోజులలో కూడా మనకు తెలిసిన విషయాలే.
ఆ, అది ఎమర్జె ఎమర్జెన్సీ.
కాంగ్రెస్ ఎమర్జెన్సీ ఏదో చంపే అది ఆ రోజులలో కూడా భయపట్టి ఆ రోజులలో కూడా రాజకీయం చూసిన వాళ్ళమే.
Right. Seventy seventy five అది. రైట్, కరెక్ట్. ఆహా.
ఇలా మన తెలంగాణ జెండా ఎత్తినాడు నుంచి రామారావు లేపినప్పటి నుంచి చిన్న పిల్లగాని కూడా రాజకీయం అనేది తెలుసు. అప్పుడు ఎవరికి తెలియదు. అటువంటి విషయాలు కూడా చూసిన వాళ్ళము. అక్కడి నుంచి పెరిగి పుట్టి ఇక్కడ దాకా వచ్చి ఈ స్థాయిలో కూర్చున్నాము.
అంటే మీకు గత నాలుగు దశాబ్దాల్లో దాదాపు మీకు రాజకీయ ప- పరంగానే ఒక జీవిత పరంగా ఎన్నో ఒడిదుడుకులు చూసిన అనుభవం ఉంది. అయితే ఇప్పుడున్న జనరేషన్కి ముఖ్యంగా అప్పటి జనరేషన్ వేరు, మీరు అంత కష్టపడి వచ్చారు. ఇప్పుడున్న జనరేషన్ మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఒక మంచి సమాజం కావాలంటే?
ఈ రోజులల్లా మంచి సమాజం చెప్పబోతే ఎలా డబ్బులు చూసి జనాలు, చిన్న పిల్లోడు మీరెవరు మాకు చెప్పనీకి, ఓ ఇంట్లో ప్రాబ్లం జరిగింది, మనం ఏదో మంచితనంగా మంచిగా చేసుకోవాలని మనం వెళ్తాం అనుకో. అప్పుడు వాడు ఏమంటాడంటే కొద్దిగా చదువుకున్నోళ్ళు, సమాజంలో ఉన్నోళ్ళు, మనం ఉన్నాం సమాజంలో, కాకపోతే వాళ్ళు చదువులు వాళ్ళ తెలివి వేరు, మన తెలివి వేరు. ఇప్పుడు మనం కష్టపడి వచ్చినాం కాబట్టి మనం ఈ రూట్లో వెళ్తాం, వాళ్ళు అటు కాదు, పోత పోత డబ్బులు సంపాదించుకోవాలి, పోత పోత ఏదో చేసుకోవాలన్నట్టు అలాగుంటుంది. కానీ మనకు అది కాదు కదా. మనకు ఎట్లుంటుంది అంటే సమాజంలో ఉన్నాము, మనం అన్నీ చూసిన వాళ్ళము, దీనికి ఏ రకంగా ఖర్చు పెట్టుకోవాలా, ఏ రకంగా దీనికి ముందుకు వెళ్ళాలి అనేది మన దగ్గర ఆలోచన ఉంటుంది తప్ప ఇప్పుడు ఎవరికో మోసం చేయాలి, ఎవరికో అది చేయాలి మనం కాదు, మనం చేయలేము.
ఇప్పుడు మీరు మీకు ప్రజలు పడమటి తండా ప్రజలు కావచ్చు, ఆమ్లెట్ రామారావు తండా ఏదైనా మీకు ఇంతకుముందు ఇచ్చిన హామీలు నెరవేర్చారా ఒకటి. తర్వాత మీరు ఈ మీ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రజలకు ఇచ్చే హామీ ఏంది, భరోసా?
భరోసా ఇచ్చేది ఇప్పుడు ఒకటే, మనము మనము ఇంటి పన్ను ఒకటి ఇద్దాము, వాటర్ అయితే ఇస్తూ ఉన్నాము. ఓ సన్న బియ్యము గవర్నమెంట్ ఇస్తుంది. ఒకవేళ వాళ్ళు ఇయ్యని యెడల కూడా అది ఇవ్వచ్చు అని చెప్పి అనుకుంటున్నాం.
ఓకే, ధన్యవాదాలు లింగనాయక్ గారు. కెమెరామెన్ లతతో ఉప్పు వీరాంజనేయులు, రంగారెడ్డి జిల్లా, సైబరాబాద్.